Okay sir.
ఈరోజు ఈ యొక్క ఎల్లంకి కాలేజ్ వాళ్ళు ఈ యొక్క జాబ్ రిక్రూట్మెంట్ పర్పస్లో చాలామంది రిక్రూటర్స్ను మరియు స్టూడెంట్స్ను పిలవడం జరిగింది. దానికి మమ్మల్ని ఇక్కడ చీఫ్ గెస్ట్గా పిలవడం, నిజానికి ఈరోజు వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతుంటే చాలా సంతోషంగా ఉంది. ఈ ఇన్స్టిట్యూషన్స్ ఏంటంటే మన యొక్క బాధ్యత కేవలం ఎడ్యుకేషన్ ఇవ్వడమే కాదు, పిల్లలకు జాబ్లు కూడా ప్రొవైడ్ చేయడం అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క మేనేజ్మెంట్ వాళ్ళు మంచి ఇనిషియేషన్ తీసుకున్నారు. సో ఈరోజు దాదాపు 30 నుంచి 40 కంపెనీస్ వచ్చాయని చెప్తున్నారు. వాళ్ళు ఈ వన్ డే మొత్తం రిక్రూట్మెంట్ అంతా, వాళ్ళకి కావాల్సినటువంటి రిక్రూట్మెంట్ అంతా జరగబోతుంది. So I congratulate the Ellenki institutions for taking this kind of initiative which is going to help thousands of students unemployed. ఇవాళ మనకు ఒక ప్రాబ్లం ఏంటంటే ఎంప్లాయ్మెంట్ లేదనేటువంటి సమస్య మనకు ఉన్నది కదా. అట్లాంటి తీర్చాలంటే ఏంటంటే ఇట్లాంటి ఇనిషియేషన్స్ ఈ యొక్క కాలేజ్ వాళ్ళు కానీ తర్వాత ఆర్గనైజేషన్స్ తీసుకొని పిల్లలకు ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈరోజు చేయడం జరిగింది. ఇంతకుముందు నేను మాట్లాడినప్పుడు చెప్పాను కదా, మనం ప్రపంచంతో పోటీ పడుతున్నాము. మన ఎట్లా ఉండాలంటే స్టఫ్ మనకు మంచి ఎడ్యుకేషన్ ఉండి నాలెడ్జ్ ఉంటే మనం need not worry about jobs. ప్రపంచం మన వైపు చూస్తుంది. ప్రపంచానికి ఎక్కడికైనా మన హ్యూమన్ రిసోర్స్ను అందించేటువంటి ఇప్పుడు తరుణం మనకు ఆసన్నమైంది. అందుకే 21వ శతాబ్దం ఎవరిది అంటే భారతదేశానికి. ఎందుకు అంటే భారతదేశానికి ఉన్నటువంటి ఒక మంచి సంపద ఏంటంటే human resource. We are going to supply human resource to the global society. ప్రపంచానికి మానవ వనరులను అందించేటువంటి దేశంగా మన దేశం ఎదుగుతుంది. ఇందులో విద్య చాలా ముఖ్యం. అయితే ఏంటంటే ఇప్పుడు మనం చేయాల్సింది మాలాంటి వాళ్ళు as a chairman Higher Education Council కానీ, సార్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్, తర్వాత టెక్నికల్ ఎడ్యుకేషన్, మేమేం చేయాలంటే ప్రస్తుతం ఎలాంటి సిలబస్ ఇవ్వాలి, ఇండస్ట్రీ నీడ్స్ ఏంది, ప్రపంచంతో పోటీ పడాలంటే మన సిలబస్ను ఆ రకంగా తీర్చిదిద్దాలా, ఇలాంటివి సీఎం గారు కూడా విద్యాశాఖ నిర్వహిస్తున్నారు కాబట్టి మీరంతా చూస్తున్నారు. ఆయన గంటలు గంటలు మాతో డిస్కషన్ చేసి ఏ రకంగా విద్యా వ్యవస్థను ముందుకు తీసుకుపోవాలి, విద్యా వ్యవస్థలో ఉన్న లోపాలు ఏంటి అనేటువంటి చాలా చక్కగా ఒక చీఫ్ మినిస్టర్గా 3-4 గంటలు మాతో డిస్కస్ చేయడం అనేది దాన్ని బట్టి ఆయన ఉన్నటువంటి కమిట్మెంట్ విద్యా వ్యవస్థ మీద, యంగ్ యూత్కు చాలా మంచి విద్య అందించాలనేది ఇవన్నీ చాలా చక్కగా ఉందండి. మాకు సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారే ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉండడం, మాకు ప్రతి టైం టు టైం దిశానిర్దేశాలు, ఏ రకంగా సిలబస్ ఉండాలి, ఏ రకంగా తర్వాత మనకు ముందుకు పోవాలి, ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలంటే ఏంటనేది ఇలాంటివి చక్కగా వారికి మరొకసారి నేను ఏంటంటే is being a dynamic person, ఆయన ఎప్పుడు చెప్తుంటాడు రైజింగ్ తెలంగాణ 2047 అంటే నెక్స్ట్ 22 ఇయర్స్ మనకంతా ఛాలెంజింగ్ ఇయర్స్. ఎందుకంటే మనం ఒక అభివృద్ధి చెందిన దేశం నుంచి అభివృద్ధి చెందుతున్న దేశం నుంచి అభివృద్ధి చెందిన దేశంగా, సో ప్రపంచానికే మనం ఒక దిక్సూచిగా చేయబోతున్నాం కాబట్టి అందులో విద్యా వ్యవస్థ చాలా మార్పులు రావాలి.